తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అయితే కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. ఏపీలో రెండు గ్రాడ్యుయేట్ ఒక టీచర్ ఎమ్మెల్సీకి అయితే ఎన్నికలు జరగనుండగా తెలంగాణలో ఒక గ్రాడ్యుయేట్ రెండు టీచర్ స్థానాలకైతే ఎన్నికలు జరగనున్నాయి. ఏపీ విషయానికి వస్తే ఈస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ అలాగే కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ స్థానాలు అయితే ఖాళీ కాలున్నాయి. ఇక టీచర్ గ్రాడ్యుయేట్ Teachers MLC విషయానికి వస్తే శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం Teacher ఎమ్మెల్సీ స్థానానికి అయితే ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకు సంబంధించి కూడా షెడ్యూల్ విడుదల చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. అలాగే తెలంగాణలో అయితే ఒకటి గ్రాడ్యుయేట్ రెండు టీచర్ ఎమ్మెల్సీలు అయితే ఖాళీగా ఉన్నాయి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ విషయానికి వస్తే Medak నిజామాబాద్ ఆదిలాబాద్ కరీంనగర్ జిల్లాకు సంబంధించి అయితే మార్చిలో ప్రస్తుతం ఉన్న జీవన్ రెడ్డి పదవీ కాలం ముగియనుంది. ఈ నేపథ్యంలోనే ఈ స్థానానికి సంబంధించి కూడా షెడ్యూల్ విడుదల చేశారు. అలాగే రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలు కూడా షెడ్యూల్ విడుదల చేశారు. మనం ఏపీ తెలంగాణకు ఒకే విధంగా అయితే షెడ్యూల్ అయితే ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ ఫిబ్రవరి మూడవ తేదీన అయితే నోటిఫికేషన్ రానుంది. ఫిబ్రవరి పదిన నామినేషన్లు వేయడానికి అయితే చివరి తేదీగా నిర్ణయించారు. ఫిబ్రవరి పదకొండున ఒక గ్రాడ్యుయేట్ రెండు టీచర్ స్థానాలకైతే ఎన్నికలు జరగనున్నాయి. ఏపీ విషయానికి వస్తే ఈస్ట్ గోదావరి గ్రాడ్యుయేట్ అలాగే కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ స్థానాలు అయితే ఖాళీ కాలున్నాయి. ఇక టీచర్ గ్రాడ్యుయేట్ Teachers MLC విషయానికి వస్తే శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం Teacher ఎమ్మెల్సీ స్థానానికి అయితే ఎన్నికలు జరగనున్నాయి. ఇందుకు సంబంధించి కూడా షెడ్యూల్ విడుదల చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. అలాగే తెలంగాణలో అయితే ఒకటి గ్రాడ్యుయేట్ రెండు టీచర్ ఎమ్మెల్సీలు అయితే ఖాళీగా ఉన్నాయి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ విషయానికి వస్తే Medak నిజామాబాద్ ఆదిలాబాద్ కరీంనగర్ జిల్లాకు సంబంధించి అయితే మార్చిలో ప్రస్తుతం ఉన్న జీవన్ రెడ్డి పదవీ కాలం ముగియనుంది. ఈ నేపథ్యంలోనే ఈ స్థానానికి సంబంధించి కూడా షెడ్యూల్ విడుదల చేశారు. అలాగే రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాలు కూడా షెడ్యూల్ విడుదల చేశారు. మనం ఏపీ తెలంగాణకు ఒకే విధంగా అయితే షెడ్యూల్ అయితే ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ ఫిబ్రవరి మూడవ తేదీన అయితే నోటిఫికేషన్ రానుంది. ఫిబ్రవరి పదిన నామినేషన్ వేయడానికి అయితే చివరి తేదీగా నిర్ణయించారు. ఫిబ్రవరి పదకొండున నామినేషన్ పరిశీలించనున్నారు. నామినేషన్ల విత్డ్రాక్ అయితే ఫిబ్రవరి పదమూడున చివరి తేదీగా నిర్ణయించారు. ఇక పోలింగ్ తేదీ ఫిబ్రవరి ఇరవై ఏడున అయితే పోలింగ్ జరగనుంది. ఇక మన కౌంటింగ్ విషయానికి వస్తే మార్చి మూడున అయితే ఫలితాలు అంటే కౌంటింగ్ ప్రారంభించున్నారు. అయితే టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి అయితే ఫలితాలు త్వరగా వచ్చినప్పటికీ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి అయితే ఫలితాలు రావడానికి రెండు మూడు రోజులు పట్టే అవకాశం అయితే ఉంది. ఇక మనం పోలింగ్ విషయానికి వస్తే ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అయితే ఈ టీచర్స్ ఎమ్మెల్సీ పోలింగ్స్ అయితే జరగనున్నాయి. ఇక మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అయితే పట్టభద్రులైన ప్రతి ఒక్కరూ అంటే ఈ స్థానంలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణకు సంబంధించి అయితే నిజామాబాద్ ఆదిలాబాద్ Medak కరీంనగర్ జిల్లాకు సంబంధించిన పట్టభద్రులు అందరూ కూడా ఇప్పటికే వాళ్ళు ఓటు కోసం అప్లై చేసుకున్నారు. సో వారైతే ఇప్పుడు ఓటు వేయనున్నారు. మొత్తానికైతే ప్రస్తుతం తెలుగు రాష్ట్రంలో మరోసారి రాజకీయ రసవత్తర పోరని మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ అంటే గా ఎమ్మెల్సీ పరోక్ష ఎన్నిక అయినప్పటికీ కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ స్థానం కోసం కూడా చాలామంది పోటీ పడుతున్నారు. ముఖ్యంగా ఆదిలాబాద్ కరీంనగర్ Medak గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సంబంధించి కూడా చాలామంది పోటీ పడుతున్నారు అధికార పార్టీ నుంచి పోటీ చేయడానికి. అలాగే ఇప్పటికే బీజేపీ కూడా తెలంగాణలోని మూడు స్థానాలకైతే అభ్యర్థులను ప్రకటించింది. ఇక ఏపీకి సంబంధించి కూడా అభ్యర్థులను ప్రకటించింది.